కొన్నిసార్లు మనుషులను ఆశ్రయించినప్పుడు మనకు ఒకవేళ త్వరగా న్యాయం జరుగుతుందేమో అని అనుకుంటాం. మనుషులను ఆశ్రయిస్తే వెంటనే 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 న్యాయం వస్తుందేమో అని అనుకుంటాం. సడన్గా నీకు ఒక మనిషి పైన నువ్వు కేసు పెట్టావు అనుకోండి, నీకు ఆనందం అయితే అనే కేసు పెట్టాలని నీకు ఆనందము, ఆ కేసు పెట్టాలి ఈ మనిషి మీద అని లోకంలో ఆ మనిషికి పేరు పోతుంది, ఇది ఆనందం అంతే నీకు తాత్కాలికంగా. తర్వాత ఏం సాధించగలవు? అదేదో దేవుని మీద ఆధారపడితే దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. సౌలు తన బలాన్ని నమ్ముకున్నాడు, తన అధికారాన్ని నమ్ముకున్నాడు, తన కుర్చీని నమ్ముకున్నాడు, తన గర్వాన్ని నమ్ముకున్నాడు. దావీదు ఒకవేళ కేసు పెట్టాలంటే ఎవరి మీద పెట్టాలండి? దేశంలో ఉన్నత అధికారే నీకు అగేన్స్ట్గా పనిచేస్తుంటే నువ్వు ఈ కేసు పెట్టి ఏం నిలబడతావు నీ కేసు? ఇప్పుడు రాజే నీకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉంటే, ఇప్పుడు సౌలు రాజు, ఇజ్రాయెల్ దేశం అంతటికి రాజు, మొట్టమొదటి రాజు, రాజే చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇంకా దావీదు ఎవరిని ఆశ్రయించగలడు చెప్పండి? ఎక్కడికి ఏ పోలీస్ స్టేషన్ కేసు పెట్టగలడండి దావీదు? ఏమంటాడు తెలుసా దావీదు? అందుకే శ్రమల గుండా వెళ్తున్నటువంటి వారు, ఇబ్బందుల గుండా, కన్నీటి గుండా వెళ్తున్నటువంటి వారు, దౌర్జన్యం గుండా వెళ్తున్నటువంటి వారు, దయచేసి కీర్తనల భాగాన్ని చదవండి, కీర్తనల గ్రంథాన్ని చదవండి, ఎక్కువసార్లు చదవండి. అక్కడ నీకు జవాబులు దొరుకుతాయి.